harish rao గారికి చెప్తున్నా, ఇరవై ఒక్క సంవత్సరాలు అనుభవం ఉన్న harish rao గారిని అడుగుతున్నా, మీకు ఎల్పీ లీడర్ లేడు, నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా? క్వశ్చన్ అవర్లో నిన్న కూడా నువ్వు మైక్ తీసుకున్నావు, మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు మైక్ ఇచ్చిండు. నీ ఏ హోదాలు అడుగుతున్నావు? నువ్వు ఏ హోదాలు నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఏ హోదాలా? గౌరవ
కేబినెట్ నిర్ణయం అంటే సమిష్టి నిర్ణయమని, క్వశ్చన్ అవర్లో ఒక మంత్రి మరొక మంత్రిని ప్రశ్న అడగడం ఏంటి అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao ప్రశ్నించారు. మంత్రులే ప్రశ్నలు అడిగితే ప్రశ్నోత్తరాలకు అర్థమే మారిపోతుందన్నారు. ఐదో రోజు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ప్రశ్నోత్తరాలలో భాగంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లాలోని నీటి సమస్యలను గురించి సంబంధిత మంత్రిని ప్రశ్నించారు. దీని పట్ల harish rao అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రశ్నోత్తరాల్లో మంత్రి కోమటిరెడ్డి మాట్లాడడం ఏంటని, ఒక మంత్రి మరో మంత్రిని ప్రశ్నించడం ఏంటని అన్నారు. కొత్త సంస్కృతిని సభలో తీసుకురావద్దని స్పీకర్ను కోరారు. కాగా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కోమటిరెడ్డి మంత్రిగా ఉన్నారని, వారి హయాంలోనే మూసీ మురికి కూపంగా మారిందన్నారు. అప్పుడు వారు సరిగ్గా చేసి ఉండుంటే ఈ పరిస్థితి ఇప్పుడు ఇలా వచ్చేది కాదని చెప్పారు. అయితే ఏ హోదాలో అడుగుతున్నారని హరీష్ రావును మంత్రి కోమటిరెడ్డి ప్రశ్నించారు. ఆయనకు అడిగే హక్కు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. harish rao మాట్లాడే అవకాశం ఇవ్వద్దని స్పీకర్ ప్రసాద్ కుమార్ కు సూచించారు. తర్వాత harish rao మాట్లాడుతూ రాష్ట్రాన్ని అతి ఎక్కువగా పాలించింది కాంగ్రెస్ పార్టీ. నేడు మూసీ వల్ల నల్గొండ జిల్లా ప్రజలు బాధపడుతున్నారంటే దానికి ప్రధాన ముద్దాయి కాంగ్రెస్ పార్టీయేనని అన్నారు. ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ పనులు పూర్తి చేసి కాళేశ్వరం జలాలను నల్గొండ జిల్లా సూర్యాపేట, తుంగతుర్తి, కోదాడ ప్రజలకు అందించేదే బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందే, తాము ఏం చేశాము అనేది చర్చ పెట్టాలన్నారు. ప్రశ్నోత్తరాల్లో ప్రశ్నకు సూటిగా జవాబు వచ్చినట్లయితే పది ప్రశ్నలకు ఆన్సర్ వచ్చే అవకాశం ఉందన్నారు. ప్రతిరోజు మూడు నాలుగు ప్రశ్నలకే సభ అయిపోతుందని, ఒక్కో ప్రశ్నకు సూటిగా సమాధానం వచ్చేలా చూడాలన్నారు. మంత్రులు లేచి రాజకీయ ప్రసంగాలు చేస్తే తాము కల్పించుకోవాల్సి వస్తుందన్నారు. అలాంటి వాటికి మరోసారి అవకాశం ఇవ్వద్దని ఈ సందర్భంగా స్పీకర్ను కోరారు.
harish rao గారికి చెప్తున్నా, ఇరవై ఒక్క సంవత్సరాలు అనుభవం ఉన్న harish rao గారిని అడుగుతున్నా, మీకు ఎల్పీ లీడర్ లేడు, నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా? క్వశ్చన్ అవర్లో నిన్న కూడా నువ్వు మైక్ తీసుకున్నావు, మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు మైక్ ఇచ్చిండు. నీ ఏ హోదాలు అడుగుతున్నావు? నువ్వు ఏ హోదాలు నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఏ హోదాలా? గౌరవ.